సో, అయితే మీ ఇంట్లో ప్రతిదీ కూడా మోస్ట్‌లీ బిఫోర్ ఇండిపెండెన్స్ కాలం నాటి ఐటెమ్సే ఎక్కువ ఉన్నాయన్నమాట.
అవును. అవునమ్మా.
సో, చాలా బావుందండి. అంటే అవన్నీ గ్యాదర్ చేయడం గూడా ఒక గ్రేట్ అనే చెప్పాలి. అంటే ఎక్కడి నుంచి ఇవన్నీ గ్యాదర్ అంటే తెలియాలి కదా! ఎక్కడ అమ్ముతున్నారు? ఏంటి? ఇవన్నీ కూడా తెలియాలి కదా! అండ్ దానికన్నా ముందు ఇది కూడా చాలా డిఫరెంట్‌గా ఉంది. సో, దీని గురించి ఒకసారి చెప్తారా?
ఆ! ఇది కూడా డౌరీ బాక్స్ అంటారు కదా!
ఆ! ఇందాక అక్కడ చూసాం కదా!
ఆ!
సేమ్ అలాంటిదే కొంచెం ఓకే.
ఇది పెద్ద సైజ్ అన్నమాట. పెద్ద సైజు.
ఓకే.
ఈ దీనికి కాంట్రాస్ట్‌గా ఇది ఆహ్, మిర్రర్స్ పెట్టాము. ఇది కూడా చాలా, చాలా, చాలా పాతదనమాట.
అవును. చాలా పెద్దగా ఉంది. ఓకే.
హ్మ్. చాలా పాత మిర్రరు. దాన్ని రిస్టోర్ చేసి పెట్టామనమాట.
హ్మ్. ఓకే. నైస్.
అలా అన్నమాట.
ఓకే. చాలా బావుందండి.
బ్రాస్ హ్యాండిల్స్ ఉన్నాయి. నాబ్స్ ఉన్నాయి దీనికి.
ఓకే. అంటే జనరల్‌గా ఎక్కువగా నేను ఇందాక నుండి చెప్తుంది మూవీస్‌లోనే చూస్తాం గానీ, బయట చూడం కదా! ఇంత పెద్దవి ఈ కాలంలో అయితే.
బాక్సెస్ అవునండి.
కానీ బావుందండి. అండ్ ఇక్కడ మిర్రర్ కూడా పెద్దగా ఉంది. దీన్ని ఇదేంటి అండి?
ఇది కూడా చాలా పాత మిర్రరు.
ఓకే. హ్మ్.
జైపూర్, రాజస్థాన్ అటు సైడ్ నుంచి ఈ హౌసెస్ ఉంటాయి కదా! డెమాలిష్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళ అన్ని పీసెస్ సేల్‌కి పెడతారు.
ఓకే.
అప్పుడు మేము సెలెక్ట్ చేసుకుంటాం. మాకేమి కావాలి.
ఓకే.
ఆహ్, అవి తెచ్చి మళ్ళీ వీటిని మళ్ళీ రీఫర్బిష్ చేపిచ్చి మంచిగా పాలిష్ చేసి దాన్ని మళ్ళీ సెట్ లాగా వాడేస్తామనమాట.
ఓహ్!
బ్యాలెన్స్ అయిపోతుంది. ఈ లాంగ్ మిర్రర్‌కి ఈ పెద్ద బాక్స్ బ్యాలెన్స్ అయిపోతుంది.
అవును. తెలుసు.
ఈ ప్లేస్‌కి కరెక్ట్‌గా బ్యాలెన్స్ అయ్యేటట్టు పెడతామనమాట అలా.
బావుందండి. చక్కగా సెట్ చేశారు మొత్తం అంతా గూడా.
అవునండి.
అండ్ ఇంకా మనం నెక్స్ట్ ఏం చూపిస్తారు నాకు?
ఇంకా కొంచెం అటువైపు వెళ్తే స్టడీ టేబుల్ అని ఉంది.
ఓకే.
రోజ్ వుడ్‌లో ఆహ్, rose wood, teak wood, rose wood వేరే వుడ్ అనమాట.
ఓహ్! హ్మ్.
ఇంకా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఇంకా డ్యూరబుల్, లాంగ్ లాస్టింగ్ లైఫ్ దాని ఇంకా చాలా ఉంటుందన్నమాట.
ఏం దీంతో పోలిస్తే అది ఇంకా ఎక్కువ లైఫ్ లాంగ్.
అది ఇంకా బ్యూటిఫుల్ వుడ్ అనమాట.
ఓకే. సో, చూద్దాం అది నాకు చూడాలనుంది.
ఆ! చూద్దాం. ఆఫ్‌కోర్స్ యెస్ అండి.
ఓకే.
ఆ! ఇది నా వర్క్ స్టేషన్ అండి. నాకు ఆర్ట్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ కూర్చొని కంప్యూటర్ మీద చూస్తాను, లేకపోతే ఆర్ట్ వర్క్స్ చేస్తాను.
హ్మ్.
ఇది ఆహ్, రోజ్ వుడ్ టేబుల్ అనమాట. ప్యానెలింగ్‌కి కొంచెం ఇక్కడ అక్కడ టీక్ వుడ్ పెట్టాము.
మీకు పెయింటింగ్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు వర్క్ చేసుకునే ప్లేస్ దగ్గర మంచి పెయింటింగ్ కూడా ఒకటి పెట్టారనమాట.
హ్మ్. అవునండి. ఈ
ఈ దీని స్పెషాలిటీ ఏంటండి?
ఇది హ్యాండ్ మేడ్ అండి. బ్యాక్‌గ్రౌండ్‌లో గోట్ ఉంటుంది కదా!
హ్మ్.
గోట్ స్కిన్‌తోని చేస్తాం. దాని మీద పెయింట్ చేస్తామనమాట.
అవునా?
ఆ! గోట్ స్కిన్ మీద ఈ వాటర్ కలర్స్ యూజ్ చేస్తారు.
ఆహా!
All hand hand painted.
okay.
Hand painted అనమాట.
okay. అంటే తెలియట్లా. అండ్ మీరు చెప్తేనే తెలుస్తుంది యాక్చువల్‌గా.
ఆ! అలా అన్నమాట.
చాలా బావుందండి.
ఆ! ఇక్కడ ఆహ్
చ అంటే మీరు ఇంట్లో పెట్టిన సామానే కాదు, పెయింటింగ్‌లో గూడా ఏదో ఒక స్పెషాలిటీ ఉంది.
ఆహ్, స్పెషాలిటీ.
అంటే జనరల్‌గా ఇక్కడ నేను తెలుసుకుంటూ పోతే నాకసలు ఈ డే మొత్తం సరిపోయిద్దేమో. ఎందుకంటే ప్రతిదీ యూనిక్‌గానే ఉంది. ప్రతి దాంట్లో ఒక కొత్తదుందనమాట.
యూనిక్‌గానే. అవును.
అండ్ ఇదండి?
ఇ ఇది రేడియో అండి. ఇది కూడా చాలా old.
హ్మ్.
Hundred years old radio.
Okay.
ఇప్పుడు వైండర్ పనిచేయటం లేదు.
హ్మ్.
మొన్నటి వరకు చేసింది. ఆహ్, క్లియర్‌గా ఉంటుంది.
ఓహో!
ఆహ్, ఎఫ్ఎం రాదు. కానీ వివిధ భారతి అన్ని ఛానెల్స్ వస్తాయన్నమాట.
ఓకే.
రేడియో ఛానెల్స్ వస్తాయి. ఇక్కడ ఈ ఈ చైర్ కూడా అండి.
ఈ చైర్.
చాలా old chair.
హ్మ్.
It's a rocking chair.
Okay.
మంచిగా రిలాక్స్ అవ్వచ్చు. You can relax and book read చేసుకోవచ్చు.
ఓకే. ఇది గూడా పాత కాలంది.
ఆ! చాలా పాతదండి.
అంటే జనరల్‌గా ఇది మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాంలే గానీ ఆహ్, చాలా లావుగా ఇలా ఉంటుంది.
చాలా పాతది.
ఇది చాలా సన్నగా, నైస్‌గా బావుంది యాక్చువల్‌గా.
యెస్. యెస్. కంఫర్టబుల్‌గా ఉంటుంది. You can nicely relax.
<chuckles> అవును.
Relax.